ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన మిద్దె తోట కూడా అంతకంటే సూపర్గా ఉంది. నా వాయిస్ చూస్తేనే అర్థమవుతుంది మన మిద్దె తోట ఎంత అందంగా ఎంత మంచిగా ఉందో. మన మిద్దె తోటలో వచ్చినటువంటి ఫ్రెండ్స్, నేను చాలాసార్లు అడుగుతున్నాను, ఈ యొక్క ఆకుకూర మనం తినేదా కాదా ఒక్కసారి నా కమెంట్ సెక్షన్ చెప్పండి. మీరు ఎవరికైనా తెలిస్తే. ఇది గల్జేరు సంథింగ్ ఇది అంటారు కదా, అదేనా కాదా నాకు అసలు అర్థం కావట్లేదు. అందుకని ఇది పీకేలా వద్దా అర్థం కాక అలానే ఉంచాను. మీరు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కమెంట్ సెక్షన్ చెప్పండి. ఇది తినేది అంటే కర్రీ చేస్తాను, లేదు అంటే పీకేస్తాను. ఎందుకంటే చాలా స్ప్రెడ్ అవుతుంది, ఉంచాలా వద్దన్న డైలమాలో ఉన్నా అనమాట. తర్వాత ఇదిగోండి టమాటా పూతనైతే మంచిగా వచ్చింది, ఎంత సంతోషంగా ఉందో. మనకి ఈ యొక్క శంకు పుష్పాలు కూడా మంచిగా వస్తున్నాయి. బెండకాయ చెట్టు కూడా మంచిగా పూత మీద ఉంది, ఇంకా ఇంకా పిందెలు వచ్చేస్తాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోండి మన పచ్చిమిర్చీలు అయితే ఇది వచ్చేసి సూర్యకాంత పచ్చిమిర్చి ఉన్నట్టుంది. అంటే సూర్యకాంత అంటే ఎలా అంటే ఇలా పైకి వస్తే సూర్యకాంత అంటారు. ఇదిగోండి దీంట్లో ఉన్నటువంటి మిరపకాయలన్నీ పైకి లేస్తాయి చూడండి, ఇక్కడ ఇక్కడ ఇదిగోండి ఇక్కడ అలా పైకి లేస్తాయి అన్నమాట కొన్ని చెట్లు అవి. ఇదిగోండి ఇది ఎలా ఉందో చూద్దాము. ఇంకా దీనికి ఇది కూడా సూర్యకాంత, అక్కడ కూడా మిర్చి పైకి లేసినాయి చూడండి. ఇదిగోండి ఇలా మిరపకాయలు పైకి లేసి ఉంటాయి. యాక్చువల్గా అయితే మనకు మిరపకాయలు కిందికి ఉండాలి కదా, అన్నీ ఒకేసారి వేసాను విత్తనాలు అయితే. ఇదిగోండి ఇది కిందికి ఉంది అండి. ఇదిగోండి ఇవి కిందికి ఉన్నాయి చూడండి మిరపకాయలు. ఇదిగో అక్కడ ఒకటి పెద్దగా కూడా అయింది చూడండి. ఇవి కిందికి ఉన్నాయి మిరపకాయలు, అక్కడ కూడా పెద్దగా అయింది చూడండి. ఇలా ఫస్ట్ క్రాఫ్ ఎంత సంతోషంగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత మన మిద్దె తోటలో మిరపకాయలు అయితే. ఇదిగోండి వంగ తోట కూడా మంచిగా కాపు మీద ఉంది. ఇంకొన్ని పూతనైతే మంచిగా వచ్చింది. మొన్న కొత్తగా వచ్చినటువంటి వంగ విత్తనాలు మొక్కలు ఉన్నాయి కదా, అవైతే రెండు మూడు ప్లేసుల్లో పెట్టాను. ఒకటో రెండో పక్క వాళ్ళకు కూడా ఇచ్చాను. ఇంకెక్కడో ఉండాలి, అది దొరికితే ఇది కొంచెం పెద్దగా అయితే ఇచ్చేద్దాంలే అనుకున్నా. వెతికా నిన్న వర్షంలో దొరకలేదు. ఇదిగోండి అక్కడక్కడ మనకి కనకాంబరాల మొలకలు ఉండే కదా, అవి తీసి ఇలాంటి చిన్న బాటిల్స్లో పెట్టేశాను. నిన్న వచ్చినప్పుడే కొంచెం వర్షం వస్తుంది, అదే వర్షంలో పెట్టేశాను. అందుకని ఈ వంగ మొక్కలు ఒకవేళ ఉంటాయో ఉండయో తెలియదని కొత్త వంగ మొక్కలు అయితే పెట్టేశాను. ఒకవేళ ఇది బాగా పెస్ట్ ఏమైనా వచ్చింది అనుకోని తీసేసేయచ్చని. ఎందుకంటే ఇవేంటంటే చిన్నగా ఉన్నప్పుడు ఈ వంగ ఏం బాగుంటాయి, పెద్దగా అయితే అస్సలు మంచిగా ఉండవు. అలా అని సీతాఫలాలు అయితే నేను దాని గురించి పట్టించుకోవద్దు అనుకుంటున్నాను. ఇదిగోండి దొండకాయలు అయితే మంచిగానే వస్తున్నాయి. రేపైతే దొండకాయలు తెంపేసుకుని కర్రీ చేసుకుందాము. ఈరోజైతే ఫ్రైడే అనమాట. ఫ్రైడే రోజైతే చికెన్ బిర్యానీ చేశాను లంచ్లోకి. ఇంకా రేపు సాటర్డే కాబట్టి ఏం తినమని టూ వీక్స్ నుండి నాన్ వెజ్ తినలే అనమాట. మా వాడికి మా తినాలనిపిస్తుంది అంటే చేసేసాను నిన్న. ఇంకొన్ని దొండకాయలు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి. ఇలా మన తోటలో ఇలా నాకైతే ఇలా ఇది పెట్టింది దానికోసం అనమాట. ఇది కట్టి కూడా టూ త్రీ ఇయర్స్ అవుతుంది, ఇక్కడ వరకు ఒక్కసారి కూడా రావట్లేదు దొండపాద అయితే. అలా వస్తే అలా నాకు తెంపుకోవాలని ఇష్టం అనమాట. ఒక చిన్న కోరిక అని చెప్పొచ్చు. చిన్న కోరిక ఏం కాదు, పెద్ద కోరికే. అలా పోవడం అంటే అంత సాధ్యం కాదు. అది అక్కడికి కాకుండా ఎటో వెళ్ళిపోతుంది. నా మాటనైతే అసలు వినట్లేదు.
ఇదిగోండి మన కనకాంబరాల మొక్కలు కూడా చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి కదా దొండకాయలు. అలా లైన్గా నాలుగు ఐదు అలా మంచిగా అనిపిస్తాయి అలా పాకుతూ ఉంటే. ఇదిగోండి పారిజాతం కూడా మంచిగానే వస్తుంది. ఎక్కడైనా మనకి మిల్లీ బగ్ వచ్చింది అంటే ఆ ప్లేస్ అయితే నేను కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇలా మనకు ఆకులకి ఏమన్నా అలా హోల్స్ ఉన్నాయంటే ఒకసారి చెక్ చేసుకోవాలి. గన్నేరు పూలు కూడా ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి, మంచిగా వస్తుంది బా. ఇదిగోండి దొండపాదు, దీనికి కొంచెం తీగ అల్లిద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇలా మనం ఏమైనా సపోర్ట్గా అల్లితే అది మంచిగా అల్లుకుంటుంది. దానికి రేపు చేయాలి, ఉత్తనే వదిలేసి అది అల్లుకోవట్లేదు అనమాట. దీనికి కూడా దొండకాయలు చూడండి మంచిగా వస్తున్నాయి. దీనికి ఇలా సపోర్ట్ ఇచ్చాను. ఇలా పాకమంటే దానికి ఇచ్చినట్టు పాకదు కదా. ఇదిగోండి దొండకాయలు కింద పడిపోతున్నాయి కూడా, తెంపేసుకోవాలి రేపు. ఇదిగోండి డ్రాగన్స్ చూపిస్తాను ఒకసారి. సన్న వర్షం కూడా స్టార్ట్ అయింది. ఇదిగోండి ఒకటి రెండు, అది కూడా అక్కడ రెండు ఉన్నాయి, నాలుగు, ఇదిగోండి ఐదు, అక్కడ ఇంకొకటి ఉంది ఆరు. ఇదిగోండి ఇప్పుడే చూసాను. ఇదిగోండి ఇక్కడ ఇంకొకటి ఫామ్ అవుతుంది, అదొకటి వస్తే ఏడు అనమాట. ఏడిట్లో ఎన్ని వరకు మనకు వస్తాయో చూడాలి. క్యాబేజ్ అయితే ఇంతే ఉంది, ఇంక అస్సలు వస్తలేదు, అది అంతే ఉంటుంది ఏంటో చాలా రోజులు అవుతుంది అసలు. ఇదిగోండి పల్లీలు కూడా మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి ఇది కూడా సూర్యకాంతి అనుకుంటాను, కాదు ఇది నార్మల్. ఇదిగోండి ఇదిగోండి వంకాయలు అయితే, ఈ వంకాయలు బుజ్జిగా ఉన్నప్పుడు బాగుంటాయి, పెద్దగా అయితే అస్సలు మంచిగా ఉండవు. నాకైతే.